హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు పూర్వం నుండి మన పెద్దవాళ్ళు తయారు చేసే విధానంలో కొబ్బరి లౌజ్ రెసిపీ అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే రెండు తయారైన కొబ్బరికాయలను అయితే తీసుకున్నానండి నేను. కొబ్బరి లౌజ్కి రెండింటిని ఈ విధంగా కొట్టుకుని కొబ్బరి కూర అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి తురిమి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇలా తీయటం కుదరకపోతే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి, తురుము వస్తుంది. కొబ్బరి తురుము తీసుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. చిన్న కప్పు తీసుకున్నాను బెల్లం పొడి. యాలకుల పొడి హాఫ్ స్పూను, పటిక బెల్లం 2 స్పూన్ల వరకు తీసుకున్నానండి పొడి. ప్రాసెస్ చూద్దాం. మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని పెట్టుకున్న తర్వాత దాంట్లో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము తీసుకొచ్చి దీంట్లో వేసి ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టి, ఎక్కువసేపు కాదండి, ఒక్క నిమిషం చాలు. ఈ విధంగా ఒకసారి పైకి కిందకి కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదండి, కమ్మటి వాసన వస్తుంది. వచ్చిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా పటిక బెల్లం పొడి, బెల్లం పొడి తీసుకున్నాం కదండి, ఆ రెండింటిని దీంట్లో వేసేసుకుందాం. పటిక బెల్లం లేకపోతే పంచదార కూడా వాడొచ్చండి. బెల్లం పొడి, పటిక బెల్లం పొడి రెండు వేసుకుని మొత్తం అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ వేడి మీద కలుపుతూ ఉండాలండి. కొబ్బరి తురుము బెల్లముని మీకు మొత్తం అంతా కరుగుతూ వస్తుందండి, లేత పాకంలాగా ఇలా కలుపుతూ ఉంటే. చూసారు కదండి, ఇలా పైకి కిందకి లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. చాలా తొందరగా అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా ఈ విధంగా చేసుకుని తింటూ ఉంటే. వారానికి ఒకసారైనా పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా మంచిదండి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత పైకి కిందకి లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం మూత పెడదామండి. మీకు పాకంలా వస్తుంది. ఒక నిమిషంలో చూసారు కదా, లేత పాకంలా వచ్చింది. మూత పెట్టేసరికి వేడికి కొంచెం టైట్ అయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలండి మనం దగ్గరే ఉండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసిన తర్వాత టైట్ అవుతూ ఉంటుందండి ఇప్పుడు తీగ పాకం వల్ల. దీంట్లోకి మీకు ముందుగా మనం యాలకుల పొడి తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం పైకి కిందకి. చివరిగా యాలకుల పొడి వేసిన తర్వాత కొంచెం టైట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామేనండి. చూసారు కదండి, పాన్కి సెపరేట్ అయిపోతుంది. ఈ విధంగా తయారైన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకుంటామేనండి. కొంచెం చల్లారిన తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చుట్టుకుని పక్కన స్టోర్ చేసుకుంటే కొద్ది రోజుల వరకు నిలవ ఉంటాయండి, పాడవవు. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి వీటిని. చూసారు కదండి, మా కొబ్బరి లౌజు ఉండలు అయితే రెడీ అయిపోయినాయండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.